Welcome to my channel. టమాటా రసం అండి. సింపుల్గా 5 నిమిషాల్లో మనం ఇలా టేస్ట్ అయినటువంటి టమాటా రసాన్ని తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి 4 టమాటాలు తీసుకున్నాను. అలాగే 2 రెమ్మల చింతపండు, అలాగే కొన్ని 2 పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇలా తీసుకున్నానండి. చూడండి, తాలింపు చేశాను. తాలింపులో పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఏగాలండి, దోరగా ఏగాలి. తర్వాత ఆనియన్ ముక్కలు కూడా వేయాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసిన తర్వాత వేగాలి బాగా. మీడియం మంట మీడియంలో పెట్టుకొని మనం ఈ యొక్క చారుని రెడీ చేసుకోవచ్చు. టమాటా రసం ఈ ముక్కల్లోనే చూడండి, కొద్దిగా ఉప్పు అనమాట, పసుపు, టేస్ట్కి తగ్గంత పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకుంటే పసుపు వాసన వచ్చిద్దండి ఏదో. అలాగే కొద్దిగా జీలకర్ర అనమాట, టేస్ట్ కోసం మంచిగా ఉంటుంది అనమాట జీలకర్ర వేస్తే. చూడండి, కొద్దిగా కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కూడా తాలింపు అంతా కూడా బాగా ఏగాలి. ఇదిగోండి, మొత్తం కూడా తాలింపు రెడీ అయిపోయింది అనమాట. బాగా దోరగా ఏగాలి. అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ అనమాట, అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడు మంచి స్మెల్ వచ్చిద్ది అనమాట రసం అనేది. అల్లం పేస్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
అల్లం పేస్ట్ వేసిన తర్వాత మాడకుండా జాగ్రత్తగా చూడండి, అడుగు అనేది మాడకూడదు అనమాట. అడుగు అంటకుండా జాగ్రత్త, ఎందుకంటే అల్లం పేస్ట్ వేసినప్పుడు అడుగు ఖచ్చితంగా అంటిద్ది. అంటకుండా మెల్లిగా కలుపుకుంటూ ఉండాలి, మార్చకుండా చూసుకుంటూ ఉండాలి. ఇలాగా చూడండి, ఇలాగా ఇప్పుడే ఎర్రగా వస్తుందన్నమాట మొత్తం కూడా. ఇలా వేగిన తర్వాత తాలింపు ఇలా దగ్గరకు వచ్చి వేగిన తర్వాత చూడండి, టమాటాలు ముందుగానే 4 టమాటాలు తీసుకొని మంచిగా కట్ చేసి నీట్గా కడుక్కొని మంచిగా కట్ చేసి దాంట్లో చింతపండు అలాగే కొద్దిగా ఉప్పు కారం అన్నీ వేసి రెడీ చేసుకున్న తర్వాత ఇలా తాలింపు చేసి తాలింపులో వేయాలి. చూడండి ఎంత బాగుందో. అలా మనం నోటికి పుల్ల పుల్లగా రుచిగా ఉండే టమాటా రసం అంతా 5 నిమిషాలు అయిపోయిద్దండి. చూడండి, కొద్దిగా దీంట్లో మెంతిపిండి ధనియాల పొడి కూడా వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు. కల్లులుప్పు వాడితే చాలా మంచిదండి. మెత్తటుప్పు కంటే కూడా కల్లులుప్పే వేసుకోండి కూరల్లో, చాలా బాగుంటుంది. ఎందుకంటే అయోడిన్ అనేది ఫుల్గా ఉంటుంది అనమాట. ఈ అయోడిన్ లోపించడం వల్ల థైరాయిడ్, గ్వాయిటరు, అలాగే మరి అబార్షన్స్, అలాగే పిల్లల గ్రోత్ ఎదుగుదల అనేది గ్రోత్ అనేది తక్కువ ఉంటుంది. అందుకని ఈ సాల్ట్, ఈ యొక్క కల్లుప్పు వాడితే అయోడిన్ పుష్కలంగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి కల్లుప్పే వాడండి. బీపీ ఉన్నోళ్ళు కొద్దిగా తక్కువ వేసుకోండి, బీపీ లేనోళ్ళు మామూలుగా వేసుకోండి. చాలా రుచికరమైన టమాటా రసం 5 నిమిషాల్లో మన ముందు ఉంటుంది అనమాట. చక్కగా ఉంటుంది. చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. ఒక్క ముద్ద తినేవాళ్ళు 4 ముద్దలు తింటారు. కొద్దిసేపు మరగాలి. మరిగి తర్వాత పొంగులాగా వచ్చింది అనమాట. అలా వచ్చిన తర్వాత మనం చారుని ఆపుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా మనం టమాటా రసాన్ని రెడీ చేసుకోవాలన్నమాట. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.